ఏ స్పోర్ట్స్లో యాజ్ ఏ స్పోర్ట్స్లో జస్ట్ మా మాకనేది ఏంటంటే కంట్రీకి ఆడుతుంటే కంట్రీకి గెలిపేయాలని ఉంటుంది ఏ మ్యాచ్ అన్నా సో ఎట్ ద రైట్ మూమెంట్ రైట్ టైంలో ఆపర్చునిటీ వచ్చింది సో ఐఎమ్ ఐఎమ్ ఫీలింగ్ ఐఎమ్ ఫీలింగ్ సో గ్రేట్ దట్ ఐ డన్ సంథింగ్ ఫర్ ప్రెజర్ ఎలా ఫీల్ అయ్యారు మీరు లాస్ట్ లాస్ట్ ఓవర్ ఇండియా కి మూడు వికెట్లు పడిపోయినాయి ఇండియా సో చేసింగ్ ఉంది బట్ టు పాకిస్తాన్ మీద సో చాలా ప్రెజర్ పాకిస్తాన్ మీద అంటే బేసికల్లీ మనకి వాళ్ళకి ఒక దాయదులు పూర్ లాగా ఉంటుంది సో ఆ సిచ్యువేషన్ లో మీరు బ్యాటింగ్ వెళ్ళారు ఎలా అనిపించింది నా మైండ్ లో ఆ సిచ్యువేషన్ లో నేను జస్ట్ రిప్రజెంట్ కంట్రీకి రిప్రజెంట్ చేస్తున్నట్టు మైండ్ లో ఊహించుకున్నాను సో ఐఎమ్ ఐఎమ్ యాక్చువల్లీ కంట్రీకి ఇండియాకి ఆడుతున్నాను సో ఆ టైంలో నేను కూడా ప్రెజర్ లో ఉంటే త్రీ వికెట్స్ పడిపోయినాయి సో అక్కడ నేను ప్రెషర్లో ఉంటే ఐఎమ్ నాట్ ఓన్లీ అంటే ఒక్కరిని కాకుండా దేశాన్ని మొత్తం కింద పెడుతున్నట్టు అనిపిస్తుంది సో ఆ టైంలో నేను అదే ఉంచుకున్నాను దేశాన్ని ముందు తీసుకుని ఈ టైంలో నేను స్టెప్ ఇన్ చేయాలి లేదంటే మొత్తం హోల్ కంట్రీ వినో పాకిస్తాన్ హౌ హార్డ్ అంటే వాళ్ళు ఎంత గట్టిగా వస్తున్నారు మన మీద అని సో ఆ టైంలో నన్ను నేను బ్యాక్ చేసుకుని కంట్రీని ఒకసారి మైండ్లో పెట్టుకుని ఆడా మీ వారిగా మూడు వికెట్ పడ్డ తర్వాత మీ ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఏ విధంగా ఉంది టీం నుంచి మీకు ఎట్లాంటి మన సూచనలు వచ్చే మీరు అప్పుడు ఎట్లా ఆడాలనుకున్నారు జస్ట్ నేను ఒకటే ఆ టైంలో జస్ట్ కంట్రీకి చెప్పాను కదా జస్ట్ కంట్రీని గెలిపించాలి కంట్రీని ఊహించుకుంటేనే ఆ సిచ్యువేషన్ వాళ్ళు హార్డ్ వచ్చారు నా మీద పాకిస్తాన్ వాళ్ళు చాలా హార్డ్ వచ్చారు బట్ ఆ టైంలో నేను కామ్గా ఉన్న జస్ట్ మై గెలిపిస్తే ఎవ్రీథింగ్ విల్ బి ఓకే అంటే గెలిపిస్తే అన్నీ సెట్ అయిపోతాయి సో ఆ మైండ్లో ఒకటే ఉండేది జస్ట్ ఐ వాంట్ విన్ మై కంట్రీ సో మొదటి నుంచి కూడా మ్యాచ్ మ్యాచ్లు పాకిస్తాన్ ప్లేయర్స్ మన ఇండియా ప్లేయర్స్ కామెంట్ చేస్తూనే ఉన్నారు ఆడియన్స్ కావచ్చు దీనికి సంబంధించి ఏం చేస్తారు ఈ మ్యాచ్ ద్వారా సమాధానం అనుకోవచ్చా స్లెడ్జింగ్ పైన అఫ్ కోర్స్ పాకిస్తాన్ అంటే ఈ మన ఆపరేషన్ సింధూర్ తర్వాత ఇంకా చాలా హార్డ్గా వచ్చారు వాళ్ళు మా మీద మేము ఆడేది గేమ్ ఇట్స్ జస్ట్ అ స్పోర్ట్ సో ఆ టైంలో నేను ఎమోషన్స్ తీసుకుని ఆడితే స్పోర్ట్ ఆడలేము సో ఆ టైంలో నేను కామ్గుండి ఐమ్ సో పేషెన్స్ చాలా అన్నారు చాలా విధంగా చాలా చెప్పారు బట్ కెమెరా ముందు అవన్నీ నేను ఇప్పుడు చెప్పలేను బట్ ఆ టైంలో నేను కామ్గా ఉండి రిజర్వ్ ఉండి ఐనో ఓన్లీ బ్యాట్తోనే మనం గెలిపిస్తే ఎవ్రీథింగ్ విల్ బి అంతా ఇంకా కామ్గా అయిపోతారు వాళ్ళు వరల్డ్ క్లాస్ బౌలర్ ఆఫ్ కోర్స్ బట్ ఆ టైంలో నేను నన్ను అనుకున్నా ఐఎమ్ ద బెస్ట్ ప్లేయర్ ఇండియా ఇండియా ఈజ్ ఆల్వేస్ బెస్ట్ ఇండియా అనేది ఇండియా ఈజ్ ఫార్ అంద అన్నిటికన్నా చాలా పైన ఇండియా అనేది సో ఒకసారి నేను ఇండియాకి ఆడుతుంటే ఇవన్నీ బెస్ట్ బౌలర్ ఇలా చేస్తాడు అలా చేస్తాడు నా మైండ్ లో ఏం లేదు ఓన్లీ ఆ టైంలో ఓన్లీ ఒక కంట్రీ వచ్చింది జస్ట్ ఐ వాంట్ టు విన్ ద గేమ్ ఆ టైంలో నేను చెప్పా ఏమైనా ప్రెషర్ ఉంటే నేను అబ్జర్వ్ చేసుకుంటాను బట్ మీరు ఒక ఎండ్ నుంచి జస్ట్ స్ట్రైక్ రొటేట్ చేయండి నెక్స్ట్ నెక్స్ట్ వేరే ఎండ్ లో ఏం ప్రెషర్ లేకుండా నేను క్యారీ చేస్తాను వికెట్ని అని చెప్పి సంజుని చెప్పాను సంజు కూడా చాలా క్యామియో చాలా ఇంపార్టెంట్ ఆ టీం ఆ టైంలో నెక్స్ట్ దుబే వచ్చాడు దుబే వాజ్ స్లైట్లీ కొద్దిగా ప్రెజర్లు ఉండే స్టార్టింగ్ లో తర్వాత ఇన్నింగ్స్ చాలా బాగా బిల్డ్ చేశాడు సో దాట్ హెల్ప్ నాకు పర్సనల్గా యాజ్ పార్ట్నర్షిప్ హెల్ప్ అయింది ఆల్సో ఫర్ ద కంట్రీ సారీ నేను ఆల్రెడీ దుబైక్ చెప్తా ఉన్నాను సో ఒక ఎండే నువ్వు నువ్వు ఆడుతా ఉండు వేరే నుంచి నేను కవర్ చేస్తానని చెప్పి దుబైక్ కన్నా బట్ దుబై అవుట్ అయ్యాడు బట్ నేను స్టార్టింగ్ నుంచి కాన్ఫిడెంట్ ఉండే ఐ విల్ ఫినిష్ ద గేమ్ అని సో యా బై గాడ్ ఐ బైక్ ఇండియా పాక్ మ్యాచ్ ఇదేం కొత్త చాలా సార్లు మనం వైరల్ ఉన్నప్పుడు చూసారు కానీ ఈసారి చాలా సైన్స్ చూసాం ఫ్లైట్ పడిపోయినట్టు కానీ మిజైల్స్ వచ్చినట్టు కానీ ఈవెన్ దానికి అపోజిట్ రియాక్షన్స్ కూడా మన టీమిండియా ప్లేయర్స్ నుంచి చూసాం సో ఇదంతా ఇట్లా ఇది ఏమైనా మీకు ప్రెజర్ క్రియేట్ చేసిందా లేకపోతే ఆట గేమ్ని ఏమైనా డిస్టర్బ్ చేసిందా ముందు వాళ్ళే స్టార్ట్ చేశారు పాకిస్తాన్ నుంచి స్టార్ట్ అదే ఇండియా పాకిస్తాన్ మ్యాచ్లో ఓకే బట్ ఆపే ఆపరేషన్ సింధూర్ తర్వాత అయినా కొద్దిగా హార్డ్గా వచ్చారు వాళ్ళు మా మీద బట్ మేము ఆడేది చెప్పాను కదా మళ్ళీ స్పోర్ట్ సో స్పోర్ట్ ని ఎమోషన్స్ లో ఎమోషన్స్ కనెక్ట్ చేసి ఆడితే అవ్వదు సో జస్ట్ నేను స్పోర్ట్ ని ఏ విధంగా ఆడాలో ఆ విధంగా ఆడి లో ఆడి రిప్లైడ్ ఇన్ గుడ్ వే టు టువంటి ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు చాలా హ్యాపీగా ఉంటుంది సచ్చ లెజెండ్ విరాట్ బాయ్ అనేది ఈజ్ అన్ గ్లోబల్ స్టార్ సో చిన్నప్పటి నుంచి యాజ్ నాకు కూడా కాదు చాలా ఇండియాకి ఇన్స్పైర్ చేశారు సో అత అట్లాంటి మంచితో నా నన్ను అంటే ఇట్స్ నాకు చాలా ప్రౌడ్ బట్ మై నా ఐ ఐమ్ హ్యాపీ దట్ నేను ఇండియాకి ఏషియా కప్ గెలిపించా బట్ నేను క్రికెట్ స్టార్ట్ చేసింది వరల్డ్ కప్ వరల్డ్ కప్ టూ థౌసండ్ సెవెన్ టూ థౌసండ్ లెవెన్ వరల్డ్ కప్ గెలిపించిన తర్వాతనే క్రికెట్ స్టార్ట్ చేశా బట్ ఈ జనవరిలో వరల్డ్ కప్ వస్తుంది సో అది నా అసలేమో వరల్డ్ కప్ గెలిచింది గెలిపించిన తర్వాతనే నాకు నిద్ర వస్తుంది అనుకున్నారా మీకు చెప్పిందా అలా అలా ఏం లేదు సో ఆ మూమెంట్ అలా అయింది సో జస్ట్ స్లో వెళ్ళాము అదేమి మాకు ఇలా చేయాలి అని ఏం లేదు బట్ మనకి ముందు తెలిసింది కదా ముందు వారైనప్పుడు తెలిసింది సో జస్ట్ వీ వాంట్ టు గివ్ రెస్పెక్ట్ ఫర్ అవర్ కంట్రీ అంతే ఇంకా ఫస్ట్ బ్యాటింగ్ చేసినప్పుడు తొమ్మిది ఓవర్లకి భారీ స్కోర్ చేసింది సో అదే సిచువేషన్ కొనసాగితే దాదాపు వన్ సెవెంటీ వన్ ఎయిటీ వెళ్తాదనుకున్న సమయంలో మన ఇండియన్ బౌలర్స్ కావచ్చు కట్టడి చేశారు సో స్ట్రాటజీ ఎట్లా అవలంబించారు ఏమనుకున్నారు నైన్ ఓవర్స్ వాళ్ళు భారీ స్కోర్ చేశారు కదా అదే టెంపో కంటిన్యూ సో చేశారు ఎట్లా అందరికీ తెలిసిందే ఇండియా వన్ ఆఫ్ ద బెస్ట్ బౌలింగ్ అటాక్స్ సో టైంలో అవుతుంది వాళ్ళు స్ట్రాటజీ ప్లానింగ్ అన్ని చేసే వస్తారు సో ఫస్ట్ టూ గేమ్స్ ఓడిపోయారు సో థర్డ్ గేమ్ అంటే వి నో దట్ వాళ్ళు చాలా హార్డ్గా వస్తారు మా మీద అని మేము ఎక్స్పెక్ట్ చేసాం సో తర్వాత అండర్ ప్రెషర్లో కామ్ ఉండం దట్స్ వా మేము టీంలో లో అదే డిస్కస్ చేసాం గౌతీ సార్ కానీ సూర్య కానీ అందరూ गैदर रही सो अंडर प्रेशर काम उद इम्पोर्टेंट सो मा बेसिक्स में टॉप टू के प्लेयर है कर रही थी, लेकिन मैच जब हो रहा था तब आपको लग रहा था कि दो शून्य से आगे है अब तीन शून्य बनाना कितना ज्यादा दबाव भारत पे रहा पाकिस्तान ज्यादा आ, जैसे सूर्य भाई ने बोला है कि कुछ कंपटीशन नहीं है मैं भी आ, उस उस बात में अग्री करता हूँ मगर एज ए स्पोर्ट भी नो मतलब आ, आ, हमेशा प्लान चेंज करते रहते हैं हार्ड आते हैं जैसे बोला है मैं कि हर मैच में स्ट्रैटेजी चेंज होगा उन वो लोग भी प्रिपेयर होके आएंगे तो हम लोग एक्सपेक्ट किए थे और जैसा वो लोग लो सेकेंड इनिंग्स में कम स्मो कम स्कोर में वो लोग लो पेस ऑफ करके विकेट भी इतना आसान नहीं था बैटिंग के लिए तो जैसा वो लोग लो कम करके आए और वहाँ से हम लोग पार्टनरशिप बिल करके जीता है तो वही है इंडिया का खासियत प्रेशर कैसा था आपके ऊपर आप आप भी ओवर तक रहे हैं मैच जिताया है। आपने तीन के बाद बताइए आपका एक्सपीरियंस कैसा रहा क्या प्रेशर था आपके ऊपर प्रेशर तो ऑफकोर्स नर्व्स तो बहुत रहते हैं बॉडी में बहुत बहुत कुछ चल रहा था दिमाग में तो मैं इसी एक चीज़ पहले भी बताया अभी भी वही बताता हूँ देश हमेशा आगे है और अपना इंडिया सबसे बहुत ऊपर है तो मेरा माइंड में और दिल में वही लग रहा था कि जो भी करूँगा मैं कुछ भी करूँगा पूरा देश के लिए पूरा जान दे दूँगा तो वही दिमाग में चल रहा था तो उस समय मेरे को क्या क्या जरूरत है अगर मैं प्रेशर में आ गया तो देश को नीचे करूँगा खुद को नहीं देश को और इतना इतना 140 करोड़ लोग सब लोगों को मैं नीचे कर रहा हूँ तो वो सबको मैं लेकर जाने के लिए मेरे खुद को उस समय काम रहना जो बेसिक्स बचपन से मैंने सीखा हूँ मेरा जो कोचेस है बचपन से मेरे को ये आदत की है

थोड़ा हार्ड होने चालू हुआ तो उस उस समय मैं ही बैटिंग में था तो थोड़ा सा ऊपर ज़्यादा मेरे ऊपर आए थे तो जैसे मैंने बोला है कि अपन उस समय बात करके आ, उस समय बात करके कुछ दूसरा शॉट मार के कुछ भी किया तो अपना देश को ही नीचे कर रहे तो बस मैं मेरे को हमेशा बोलता हूँ कि मेरे को मैचेस जिताना है तो मैचेस जिताने के लिए बोलने के लिए आसान है मगर उस समय क्या क्या जरूरत है ये सब चीज़ मैंने बोला है काम रहना है बेसिक्स को फॉलो करना है ज्यादा जवाब नहीं देना है तो मैच के बाद मैंने जो भी बोलना है अच्छे से बोला है मगर मैच के बीच में नहीं बोला है तो करने की कोशिश हमेशा पाकिस्तान करता है खिलाड़ियों को किसी न किसी तरह तो क्या आपके साथ भी इस तरह का रवैया आता है या पाकिस्तानी खिलाड़ियों द्वारा सॉरी डिस्ट्रैक्ट करने की कोशिश जो है वो पाकिस्तानियों द्वारा की जाती है तो क्या आपको भी इस, बार इस मैच के वक्त खासकर जब आप बैटिंग कर रहे थे तो क्या उस वक्त में आपको किसी तरीके से डिस्ट्रैक्ट करने की कोशिश की गई थी उनके द्वारा हाँ हाँ जी मतलब हुआ था बहुत कुछ हुआ था मैं अभी वो में नहीं बता सकता वो चलते रहता है बैट्समैन और बॉलर के पीछे और इंडिया पाकिस्तान मैच में तो बहुत चलता है तो वो सब पार्ट ऑफ द गेम है चलता है मगर जैसा मैंने बोला है कि गेम के बीच में करने का थोड़ा बहुत होता है वो बोल लिए हम लोग मगर जो असली रिप्लाई होता है जब मैच जीत के बैठ से ही जवाब सबसे अच्छा होता है तो मेरे को वही करना था और वो करके मैंने उनको बताया बोल कुछ लोग इसको ना हिंदुस्तान और पाकिस्तान हिंदू मुस्लिम भी करते हैं देश में हो या देश के बाहर हो तो सलाम साहब आपके कोच है तो किस तरह आप इस तालमेल को देखते हैं जुगलबंदी को देखते रहे हैं నాకు చిన్నప్పటి నుంచి అంత అతనే చిన్నప్పటి నుంచి స్టార్ట్ చేసింది నేను లీగల్ క్రికెట్ అకాడమీలో నాకు సలాం భయాష్ పృథ్వీ అన్న చిన్నప్పటి నుంచి నాతో కలిసి ఉన్నారు హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని హిట్ టీవీ చేసుకొని చేసుకుని ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు ఫైవ్ ఇయర్స్ వీసా కాంటాక్ట్ సౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్ ఎయిట్